పార్వతీదేవి శివుడు కొరకు చేసిన వ్రతం శ్రీ కేదారేశ్వర స్వామి వ్రతం. రామేశ్వరుని అర్ధాంగి అయిన పార్వతీదేవి తన పతి శరీరంలో అర్ధభాగం పొందు నిమిత్తం చేసిన వ్రతమగు కేదారేశ్వరుని వ్రతమును గురించి చెబుతాను, శ్రద్ధగా వినుండి అని చెప్పి సూతుడు శౌనకాదులకు చెప్పెను. శివుడు పార్వతీ సమేతుడై కైలాసమున నిండు సభయందు కూర్చొని ఉండగా సిద్ధ, సౌద్య, కింపురుష, యక్ష, గంధర్వులు శివుణ్ణి సేవించుచుండిరి. దేవుని గణములు శివుణ్ణి స్తుతించుచుండిరి. ఋషులు, మునులు, అగ్ని, వాయువు, వరుడు, సూర్యచంద్రులు, తారలు, గ్రహాలు, ప్రమదగణాలు, కుమారస్వామి, వినాయకుడు, వీరభద్రుడు, నందీశ్వరుడు సభయందు ఉప విష్ విష్ణువులై ఉన్నారు. నారద తుంబురాదులు శివలీలా గానం చేస్తున్నారు. రసాల రసాల సాల తామల వకుళ సరికేళ చందన ప పనస జంబు వృక్షాలతోనూ చంపక పున్నాగ పారిజాతాది పుష్పాలతోనూ మణిమయ మకుట కాంతులతో చెలువందు నది పర్వతములతోనూ చతుర్భర్ధ భువనాలతో పులకిస్తున్నాయి. అట్టి ఆనంద కోలాహలం భృగురింటి అను శివభక్తి శ్రేష్ఠుడు ఆనంద పులకితుడై నాట్యమాడసాగెను. అతడు వినోదభరితంగా నాట్యగతులతో సభాసదులందరినీ శివుణ్ణి మెప్పించుచూ ఉండెను. శివుడతనిని అభినందించదలచి పార్వతీదేవిని వీడి సింహాసనము నుంచి లేచి భృగురింటి వద్దకు వెళ్ళి తన అమృతహస్తముతో తట్టి ఆశీర్వదించారు. అది అదనునందు కృంగి మొదలైన తమ గణాలు అందరూ కూడా శివునికి ప్రదక్షిణ చేసి నమస్కరించుచూ ఉన్నారు. ఇది గమనించిన పార్వతీదేవి భర్తను చేరి, నాథా, నన్ను విడిచి మీకు మాత్రమే వీరెలా నమస్కరించిరి? ఆటపాటలతో మిమ్మే మెప్పించుచుండిరి. మీ నుండి నన్ను ఎటుల దూరం చేసితిరి? అని ప్రశ్నించెను. వీరందరూ పరమార్థవిధులు, యోగులు. నీ వలన వీరికి ఎటుల ప్రయోజనము ఉండదని చెప్పి నిన్నిట్ల ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కరించారు అని జవాబిచ్చాడు. సాక్షాత్ పరమేశ్వరుని ఇల్లాలినైయుండి యాదండ ప్రణామములను నోచుకోని అభాగ్యురాలనా అని కోపగించి ఈశ్వరునితో సమానముగా యోగ్యతను ఆర్జించుకొనుటకై తపస్సు నాచరించుటకు నిశ్చయించుకున్నది. నిర్ణయించుకున్న మరుక్షణం కైలాసమును వదిలి శారద సర్జుల గణములు గల నాగ గరుడ చక్రవాక పక్షి సముదాయాలతో నానావిధ ఫల పుష్పాలను గైకొర్చి గౌతమ మహర్షి ఆశ్రమమునకు వచ్చెను. అక్కడి ఆశ్రమవాసులంతా, తల్లీ, నీవెవరు? ఎవరి దానవు? ఎచ్చటి నుంచి వచ్చితివి? నీ రాకకు గల ఆంతర్యమేమిటి అని పార్వతీదేవిని ప్రశ్నించారు. వారి ప్రశ్నలకు పార్వతి మిక్కిలి ఆనందచిత్తులై యజ్ఞయాగాది క్రతువులచే పునీతమైన గౌతమముని ఆశ్రమమునకు నియమ నిష్ఠాగరిష్ఠులైన అలరారు పుణ్యపురుషులారా! నేను హిమవంతుని పుత్రికను. సాక్షాత్ పరమేశ్వరుని ఇల్లాలిని. శివుని సతిగా నా నాథునితో సమానంగా యోగ్యతను పొందగోరి తపస్సు నాచరించవలసిందిగా సంకల్పించుకొని ఇందు నిమిత్తం మీ ఆశ్రమానికి వచ్చినాను అన్నది పార్వతి. మహర్షులారా, జగత్కళ్యాణాభీషులారా, నేను ఆశించిన ఫలమును పొంది శివుని అర్ధాంగినయి తరించుటకు తగిన వ్రతమును నాకు ఆచ చెప్పమని పార్వతీదేవి కోరగా, అందుకు గౌతముడు, పార్వతీ, ఉత్తమ వ్రతమొకటున్నది. అది కేదారేశ్వర వ్రతము. నీవా వ్రతమును ఆచరించి మనోభీష్ట సిద్ధిని పొందవలసిందని అన్నాడు గౌతముడు. వ్రత విధానమును వివరించమని పార్వతీదేవి గౌతముణ్ణి కోరింది. జగజ్జననీ, ఈ వ్రతాన్ని ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షంలో అష్టమియందు ఆచరించాలి. ఆ రోజున శుచిగా స్నానాదులు ఆచరించి నిర్మలమైన మనస్సుతో మంగళకరముగా ఏక ఏకవిసంత దారములతో చేతికి తోరణముగా ధరించి షోడశోపచారాలతో విధులతో పూజను నిర్వహించి ఆ రోజున ఉపవాసం ఉండవలెను. ఆ మర్నాడు విప్రవాలకు భోజనం పెట్టి ఆ తరువాత ఆహారమును తీసుకోవలెను. ఇలా వ్రతము ఆరంభించిన నాటి నుండి అమావాస్య వరకు పూజాక్రమములో కేదారేశ్వరుని ఆరాధించవలెను. ధాన్యరాశిని పోసి అందుకు పూర్ణకుంభము నుంచి ఇరువది ఒక్క పర్యాయాలు సూత్రమును చుట్టి పట్టు వస్త్రముతో దానిని కప్పి ఉంచి నవరత్నములను గాని సువర్ణమును గాని ఉంచి గంధ పుష్పాక్షలతో పూజించాలి. దేవి, ఇరవై ఒక్క మంది బ్రాహ్మణులను రప్పించి వారి పాదములు కడిగి కూర్చోబెట్టి యథావిధిగా ధూప దీప గంధ పుష్పాక్షలతో పూజించి భక్ష్యభోజ్యాలు నైవేద్యాలు కదలీ ఫలాలు పనసలు ఆరగింపజేసి తాంబూల దక్షిణాలిచ్చి వారలను తృప్తిపరచవలెను. ఈ తీరున వ్రతమాచరించిన వారికి శివుడు అనుగ్రహించి మనోభీష్టాలు సిద్ధిస్తాడని కలగజేస్తాడని గౌతముడు పార్వతికి వివరించాడు. గౌతమ మహర్షి చెప్పిన విధంగా పార్వతీదేవి ఎంతో నిష్ఠ భక్తి శ్రద్ధలతో కేదారేశ్వర స్వామి వ్రతమును ఆచరించి పరమేశ్వరుని కృపకు పాత్రురాలై పరమేశ్వరుని మేనులో సగభాగాన్ని పొందినది.